ఇప్పుడైతే మన పొలం పక్కన ఉన్న సిద్ధేశ్వర బెట్టకి అయితే వెళ్తున్నాము ఈ అరటిగెల ఇవ్వడానికి. అని చూస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడైతే మనం మన పొలం పక్కన ఉన్న సిద్ధేశ్వర బెట్టకి అయితే వచ్చామన్నమాట. మీరు నా వీడియోస్ చూస్తుంటే కనుక మనం స్టార్టింగ్లో సిద్ధేశ్వర బెట్టకు వచ్చి పూజ చేసుకుని ఆ తీర్థం అనేది తీసుకెళ్ళి మనం అరటి మొక్క ఏదైతే ఫస్ట్ భూమిలో పోస్తామో సో గొయ్యి తీసి దాంట్లో వాటర్ పోసి అప్పుడైతే అరటి పిల్లక సో అరటి గడ్డ అయితే మనం పెట్టడం జరిగింది. So almost nine months complete అయిపోయింది. ఇప్పుడైతే గెల కట్ చేసుకుని ఇక్కడికైతే వచ్చాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం స్టార్టింగ్లో వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చాం. సో క్రాప్ అంతా పండి పంట అంతా పండించి గెల అయితే ఇవ్వడానికి స్వామివారికి తీసుకొచ్చాం అనమాట. ఈయన శివుడు, సిద్ధేశ్వర అంటే. ఇది యాక్చువల్ చాలా పైకి ఉంది, మనం చూస్తానికి కొండ చిన్నలా అనిపిస్తుంది కానీ చూస్తే అసలు చాలా పైకి ఉంటుంది. అండ్ ఈరోజు సోమవారం ఒకటి, ఇక్కడ కొంచెం దయ్యాలని వాటిని వదిలిస్తారంట, దానికి ఫేమస్ ఇది. అండ్ అలా ఇక్కడ చూసుకుంటే రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళ మీద బొమ్మలు ఉన్నాయి చూడండి. ఈ రాళ్ళ మీద బొమ్మలు ఉన్నాయి కదా, ఈ దయ్యాలి అనమాట. మగదయ్యం అయితే మగదయ్యం, వాటి పేర్లు అని రాసి ఇక్కడ ఏదో చేస్తారు, పూజ చేసి. ఇక్కడ చూడండి బొమ్మలు అవి ఉన్నాయి, ఇలా చేస్తారంటే ఇక్కడ. ఇవన్నీ కూడా అవే రాళ్ళు, దయ్యాలని వాటిని వదిలిస్తారు ఇక్కడ. రాళ్ళు కట్టలు చూసారు ఎలా కట్టారో, కానీ చాలా బాగుంటుంది అసలు ఇదైతే. మనం చాలా పైకి వచ్చాము. యాక్చువల్లీ బండి మీద రావడం చాలా కష్టంగా ఉంటుంది కానీ ఎలాగోలా వచ్చేసాము. సో ఆ దారి నుండి వచ్చాము మనం. యాక్చువల్ పైకి వచ్చేసరికి చాలా హైట్ వచ్చి అయిపోయింది. నా బండి అయితే మధ్యలో ఆగిపోయింది, హీట్ ఎక్కువయ్యి. అంటే ఒకళ్ళు వస్తే ఏం కాదు, డబల్ వస్తే మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నేను ముందు అరటిగల పెట్టుకుని తర్వాత వెనకాల అమ్మని ఎక్కించుకుని వచ్చేసరికి కొంచెం బండి బాగా హీట్ ఎక్కువైపోయింది. లొకేషన్ మాత్రం అదిరిపోద్ది ఇక్కడ. లోపలైతే ఒకరికి దయ్యం అయితే వదిలిస్తున్నారు. సో అంతా నేను షూట్ చేయట్లేదు. ఇది నందీశ్వరుడు, గెల్ల అయితే అక్కడ పెట్టారు. శివుడు అయితే అక్కడ ఉన్నారు పైన చూడండి. చూడండి మొత్తం ఒక పెద్ద బండరాయి కింద అయితే ఉంది. ఇక్కడ వెలిసారు స్వామివారు. ఈ టెంపుల్ అసలు చాలా విచిత్రంగా ఉంటుంది. చూడండి స్వామివారి దగ్గర పెట్టారు మనం పండించిన అరటిపళ్ళు అయితే. కాలినడక నుంచి వచ్చే వాళ్ళేమో ఇక్కడ ధూపం వేసి వస్తారు ఇలా పైకి.
ఇప్పుడు ఇటు నుంచి వెళ్తే మన ఫామ్ కనపడుతుంది అనమాట. సో అదే చూపిస్తాను వ్యూ. పైన ఇట్లా ఒక నంది చిన్న టెంపుల్ ఉంటుంది చూడండి. ఇక్కడ నుంచి వ్యూ అయితే అసలు అదిరిపోద్ది అనమాట. అండ్ అలానే కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మనకి మోక్ష ద్వారం ఏదో అంటారు కదా, అలాంటిది అనమాట. ఇక్కడ దీంట్లో నుంచి దూరి బయటకు వస్తే వాళ్ళకి ఏమన్నా గాలి గీలి అలాంటివి పడితే అంత పోద్దని చెప్పి నమ్ముతూ ఉంటారు. కానీ మనమైతే పక్కా దీంట్లో పడతాం, చాలా కష్టం, రాలేము దీంట్లో నుంచి. నేనైతే పక్కా రాలేను. గాలి అయితే విపరీతంగా వచ్చేస్తుంది, కానీ లొకేషన్ మాత్రం అసలు హైలైట్ ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు ఎలా ఎక్కితే ఇక్కడ ఒక ఒక చిన్న ఇది కింద వస్తుంది, నుయ్యి కింద. సో దాంట్లో ఇప్పుడు దయ్యం పట్టిన వాళ్ళని వదిలేస్తారు కదా, దాని తర్వాత ఇక్కడ వచ్చి స్నానం చేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతారంట. ఆ చిన్న నుయ్యి కింద ఉంటుంది, అది ఇక్కడ ఉంటుంది. చూడండి, ఇది చూసారు ఎలా ఉందో. సో దీంట్లో స్నానం చేసి వెళ్ళిపోతారనమాట, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలంటారు. అలానే వాళ్ళు వేసుకొచ్చిన బట్టలు కూడా ఇక్కడే అక్కడ ఇప్పేసి పడేస్తూ ఉంటారు. సో ఇప్పుడు దమ్ము వస్తుంది, పైకి ఎక్కాక అద్దెకోండి మన అరటి తోట కనబడుతుందా? అదిగో అక్కడ. సో ఇది పైనుంచి వేవు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏం లేనప్పుడు కూడా వీడియో పెట్టాను. సో ఇక్కడ నుంచి అయితే మనకు క్లియర్ కనబడుతుంది. అది ఇటుపక్క దున్నిచ్చినట్టు ఉంది కదా, అంతా కూడా మంది. కాకపోతే ఇంక ఇప్పుడు ఏమీ లేదు, వేస్తాం. అండ్ అక్కడి నుంచి ఇంక ఇక్కడ ఇది ఉంది కదా రోడ్డు కింద, ఇంకా అటు పక్క అంతా కూడా మొత్తం ఫారెస్ట్ అనమాట. ఇంక ఇదంతా కూడా మొత్తం ఫారెస్టే. చాలా పైకి ఎక్కాం. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కనపడుతుంది చూడండి తోట అది ఉంది కదా, అది అక్కడ. నార్మల్గా మనం నడుచుకుంటూ రావాలంటే ఆ కింద నుంచి ఎక్కాలి, అక్కడి నుంచి పైకి ఎక్కాలి. ఫారెస్ట్ చూడండి. ఇక్కడ కూడా సిద్ధేశ్వర బెట్ట పైన కూడా చాలా ఏనుగులు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మేము వచ్చేదారులు అంతా కూడా ఏనుగులు పెంట కనపడింది. ఇక్కడ చూసారా ఏనుగు పేడ తిరుగుతూనే ఉంటాయి ఏనుగులు ఇక్కడైతే. చూడండి, ఇదైతే నిన్న మొన్న వేసినట్టుంది నైట్.
కానీ బాగా ఎక్కువ ఉంటాయి ఏనుగులు అయితే దీంట్లో. మీరు అంతకుముందు వీడియో చూసారు కదా, ఫస్ట్ గెల అయితే బన్నారీలు ఇచ్చాము, సెకండ్ గెల అయితే ఇక్కడ ఇచ్చాము అనమాట. సో ఫస్ట్ నుంచి మనం బన్నార్కి ఇస్తున్నాం కాబట్టి ఫస్ట్ అయితే అక్కడ ఇచ్చాము. సో సెకండ్ గెల అయితే సిద్ధేశ్వర స్వామికి అయితే ఇచ్చాము. కానీ లొకేషన్ మాత్రం అదిరిపోయింది. చూడండి, అక్కడక్కడ బట్టలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా దయ్యాలు పట్టించి అదే దయ్యాలను వదిలించిన తర్వాత వీళ్ళు దీంట్లో స్నానం చేసి ఇక్కడ బట్టలు మార్చుకుని వెళ్ళిపోతారు. పాత బట్టలు అయితే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. యాక్చువల్ మేము వచ్చేసరికి కూడా ఒకళ్ళకి దయ్యం అయితే వదిలిస్తున్నారు, అంతా నేను షూట్ చేయలేదు. ఆవిడ కాసేపు నవ్వుతుంది, పిచ్చి పిచ్చిగా చేస్తుంది, అంతా పిచ్చి పట్టినట్టు. కానీ ఈయన ఒక కర్ర చూపించి కొడుతూ అదే కొట్టే బెదిరిస్తున్నాడు అనమాట. బెదిరించి అడిగితే మాత్రం చాలా చెప్తుంది, ఏవేవో చెప్తుంది. అవన్నీ కూడా వాళ్ళ పేరెంట్స్ వెనకాల ఉండి అవును నిజమే ఇలా జరిగింది అలా జరిగింది చెప్తున్నారు. నేను పెద్దగా మూఢనమ్మకాలు నమ్మను, కాకపోతే ఒక్కోసారి చూస్తున్నప్పుడు మాత్రం డైరెక్ట్గా కొన్ని కొన్ని నమ్మాలని అనిపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సిద్ధేశ్వర స్వామి టెంపుల్కి అయితే ఫస్ట్ టైం మనం వచ్చి పూజ చేయించుకుని తీర్థం తీసుకెళ్ళి మనం అరటి మొక్క అయితే పెట్టామన్నమాట ఫస్ట్. సో తర్వాత మళ్ళీ తొమ్మిది నెలల తర్వాత మళ్ళీ గెల తీసుకుని సిద్ధేశ్వర స్వామికి ఇవ్వడానికి అయితే వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. అది మన ఫామ్. ఇక్కడ బండరాళ్ళని కూడా భలే విచిత్రంగా ఉంటాయి. నేను చూడండి అసలు అది చూడండి ఎలా ఉందో, ఎంత పెద్ద బండరాయి. మనకి ఈ టెంపుల్కి వచ్చే దారంతా కూడా కొంచెం రాళ్ళు రాళ్ళు కింద కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఒకరైతే కంఫర్ట్గా వచ్చేస్తారు, ఇద్దరు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా రావాలి. చూడండి, ఇదంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వేసిన ఫెన్ ఫెన్సింగ్ అనమాట, సోలార్ ఫెన్సింగ్. ఏనుగులు ఏనుగులు అయితే వీటికి చాలా భయపడతాయి, పైనుంచి వేలాడుతున్నాయి కదా అవి. మీకు ఒక ఐడియా వచ్చే ఉంటుంది, మన ఫామ్ పక్కనే ఉంది కదా అది సిద్ధేశ్వర బెట్ట. ఇప్పుడు అక్కడికే వెళ్ళొచ్చాము. చూస్తే ఇది మన ఫామ్.